Welcome to First Guru TV. మనతో పాటు వాసుదేవ శర్మ గారు ఉన్నారు. ఈయన గురించి, ఈయన ఏమేం చేస్తారు, అసలు ఈయనలాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు, ఈయన ఏమేం పనులు చేస్తారు అవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మనందరికీ ఏంటంటే మనకు మోక్షాన్ని ఇచ్చేటివి 7 ప్రాంతాలు ఉంటాయి. అందులో హరిద్వార్ ఒకటని చెప్పుకోవచ్చు. హరిద్వార్లో వాసుదేవ శర్మ గారు శ్రీ గౌతమి నిత్యాన్నదాన ట్రస్ట్ను స్థాపించి అక్కడ ఎంతోమందికి అన్నదానం, నిత్యాన్నదానం చేస్తున్నారు. ఇక అక్కడ మన తెలుగువారైనప్పుడు కూడా హరిద్వార్కి వెళ్ళి అక్కడ మన తెలుగువారికే కాకుండా చాలామందికి అన్నదానం చేయడానికి గల సంకల్పం పెట్టుకొని అక్కడ ఉన్నారు కాబట్టి ఆయన ఇప్పుడు మన స్టూడియోలో ఉన్నారు. ఇంతటికీ ఈయనకి ఈ ఆలోచన రావడానికి, అసలు అక్కడ తెలుగువారికి అన్నదానం చేయాలని అలాగా అనిపించడానికి కారణం ఏంటి, దీని వెనకున్నటువంటి పూర్తి వివరాలు కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు మీరు శ్రీ గౌతమి నిత్యాన్నదాన ట్రస్ట్ అనేది కూడా ఏర్పాటు చేశారు. దీని గురించి తెలుసుకునే ముందు మీరు మీ నివాస స్థలం అంటే మీ స్వస్థలం ఏంటి?
అయ్యా, మేము మా జన్మస్థలం గుంటూరు అండి. గుంటూరులోనే పుట్టి గుంటూరులోనే చదువుకుంటూ ఉన్నాం. అనుకోకుండా ఒకసారి మా నాన్నగారు ఒక 20 సంవత్సరాల క్రితం అనుకుంటాను యాత్రకి వెళ్ళారు. బామ్మగారు, మామయ్య గారు, అత్తయ్య గారు, బామ్మర్దులతో. ఆ రోజుల్లో యాత్రకి వెళ్ళడం అంటే మీకు తెలుసు కదండి, చాలా కష్టకరమైన విషయం.
అవునవును అవును అవును.
మొత్తానికి వెళ్ళారండి.
అంటే మీ నాన్నగారు ఏం చేసేవారు సార్?
నాన్నగారు గ్యాస్ కంపెనీలో పనిచేసేవారు. సాధారణంగా
ఓకే.
కష్టపడి సంపాదించడం చిన్న ఉద్యోగం అండి. చేస్తూ ఒకసారి యాత్రకు వెళ్ళాలి కాశీ, హరిద్వార్ అని చెప్పి ఆ రోజుల్లో వెళ్ళారు. వెళ్తే వాళ్ళకి హరిద్వార్లో ఉన్న 4 రోజులు ఎక్కడ భోజనం దొరకలేదు. మనం ఏమో దక్షిణ భారతం వాళ్ళు ఆ రైస్ తింటాం, రొట్టెలు తినం కదా, అందుకని చెప్పి చాలా బాధపడ్డారు అనమాట ఆ రోజుల్లో దొరక్క.
అవును అవును అవును.
సరే, ఆయనకి అనిపించింది కాశీలో, హరిద్వార్ అన్ని చోట్ల చాలా సత్రాలు ఉన్నాయి, ఇక్కడ వచ్చి ఒక తెలుగు భోజనం పెట్టి సత్రం ఒకటి ఉంటే బాగుండు ఒక నలుగురికి అని ఒక ఆలోచన వచ్చి మాతో హరిద్వార్ నుంచి వచ్చిన తర్వాత మాతో సంప్రదింపులుగా ఏదో మాటల మధ్యలో చెప్పేవాళ్ళు.
ఓకే.
అప్పుడు మేము చిన్నపిల్లలం. సరే నాన్న అది ఇంత రాజులు మహారాజులు పెడతారు, మనం ఎక్కడ పెడతాం అనేవాళ్ళం మేము. కానీ ఆయన కాలం చేసే ముందు కూడా ఈ మాటతో చెప్పడం జరిగింది. సరే, అది మా మనసులో పడిపోయింది. నాన్నగారి కోరిక పేరు మీద చేయాలని చెప్పి మేము ఒక మిత్రుని తీసుకొని పెళ్ళైన వెంటనే నేను హరిద్వార్ వెళ్ళానండి.
ఓకే
వెళ్ళి నానా కష్టాలతో వాటితో మొత్తానికి స్థాపించాను.
ఓకే. అంటే ఇప్పుడు అక్కడ మీకున్నటువంటి ట్రస్ట్ సొంతమా లేకపోతే అద్దెకి ఏమైనా తీసుకొని అక్కడ అన్నదానం చేస్తారు?
చాలా కాలం నుంచి అన్నదానం నడిపిస్తున్నాం. చిన్న చిన్నగా పెరుగుతూ వచ్చింది, రష్ కూడా అవుతుంది. సాధువులు, సంతులు, యాత్రికులు అందరికీ కులమతాల రహితంగా అందరికీ ఆకలిసిన వారికి భోజనం పెట్టాలనే ఉద్దేశంతో అందరికీ భోజనం పెడుతుంటాం.
అయితే అది అద్దె బిల్డింగ్లో ఉంది, అద్దె భారం ఎక్కువైపోయింది. ఈ రోజుల్లో ఉన్న పరిస్థితుల ప్రకారం అద్దె ఎక్కువైపోయింది. ఇప్పుడే సొంత బిల్డింగ్ కోసం ప్రయత్నం చేస్తున్నామండి. దాతల్ని అందరినీ మన First Guru TV ప్రేక్షకులు వీళ్ళందరూ కూడా తెలియజేస్తున్నాం. మీ ద్వారా కొంచెం 10 మంది తెలిస్తే ఈ సత్రం సొంత భవనం వస్తుందని మా కోరిక.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఇక్కడి నుండి వెళ్ళారు, అక్కడ మీకు మీ తండ్రి గారి ఆలోచనని 10 మందికి మంచి అన్నదానం ఒక మంచి దానంగా మనం చెప్తూ ఉంటారు కాబట్టి పెద్దలు, ఓకే మంచిది ఆలోచన. కాకపోతే దాంట్లో ఇప్పటి వరకు మీకు ఏదో ఫండ్స్ అంటే వేలలో లక్షల్లో ఎవరెవరు ఏదో ఐదు అక్కడికి వచ్చిన యాత్రికులందరూ కూడా వాళ్ళ ఖర్చులు పెట్టుకోవడానికి వాళ్ళకి ఇది అడిషనల్గా అనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఎక్కువగా మీకు డొనేట్ చేయకపోవచ్చు, ఒకవేళ ఇచ్చిన 1000 500 ఇస్తూ ఉంటారు.
వాస్తవం.
కాకపోతే మీరు అంతమందికి అన్నదానం చేయడానికి మీ వీడియోలు, ఫోటోలు అవన్నీ కూడా చూశాను. ఇప్పుడు అంతమందికి రోజు అన్నదానం చేయడానికి చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాబట్టి దాంట్లో మీరు అలా ఎలా దాన్ని మెయింటైన్ చేయగలుగుతున్నారు? మీరు ఏమన్నా చేసి ఇది చేస్తున్నారా, లేకపోతే దాతలు ఎక్కువగా ఎవరైనా డొనేట్ చేసేటువంటి వాళ్ళు ఉన్నారా?
మంచి స్పందించే క్వశ్చన్ అడిగారు మమ్మల్ని. వచ్చిన వాళ్ళందరూ కూడా యాత్రకు వచ్చేవాళ్ళు, చార్ధామ్ యాత్రకు వచ్చేవాళ్ళు, బద్రి, కేదార్, గంగోత్రి, యమునోత్రి, ఈ యాత్రకు వచ్చే వాళ్ళకి వాళ్ళ ఖర్చులు వాళ్ళకే ఎక్కువగా ఉంటాయి.
అవును.
అయినా కూడా తెలుగు భోజనం దొరకదు కాబట్టి అటు 10 మంది ధర తెలుసుకొని చిన్నగా వచ్చి మన దగ్గర భోజనం చేసేవాళ్ళు. అన్నం, పప్పు, కూర, గోంగూర, ఆవకాయ, మన తెలుగు వారికి ఇవే కదా, పెరుగు అన్నీ పెట్టేవాళ్ళం.
అవును.
వాళ్ళు వెళ్తూ వెళ్తూ తమ తోచిన విధంగా యథాశక్తిగా ఎంతో కొంత ఇచ్చేవాళ్ళు. కానీ దాంతో సత్రం నడిచేది కాదు.
అవును.
అయినా కూడా మేము కొంచెం రుద్రాక్షల వ్యాపారం ఒకటి మొదలుపెట్టాం. దాంట్లో వచ్చింది. నేను సొంతంగా పురోహితం కూడా చేస్తుంటాను.
ఓకే.
అందులో వచ్చిన డబ్బులు మా మావయ్య గారు కొంత ఇచ్చారు. ఆ డబ్బులతో కలిపి ఈ సత్రాన్ని ముందుకు నడిపిస్తున్నాం. ఈ క్రమక్రమంగా రష్ ఎక్కువైపోవటం వల్ల, ఇప్పుడు ఆర్థిక పరంగా ఇబ్బంది పడటం వల్ల మేము ఇప్పుడు సొంత బిల్డింగ్ వస్తే ఆ రెండు తగ్గుతుంది, అప్పుడు మేము ఇంకా బాగా చేయగలుగుతాం అనే ఆలోచన నడుస్తాం,
ఆర్థిక భారం ఎక్కువ. ఓకే. అద్దె బిల్డింగ్ కట్టే రెంట్‌తో ఇంకో 10 మందికి ఎక్కువగా అన్నదానం చేయొచ్చని.
పెట్టగలుగుతాం అని మా కోరిక.
ఓకే. మంచి ఆలోచన సార్. కాకపోతే ఇప్పుడు చాలా మందికి తెలుగు వారి కోసమే కాకుండా వేరే వాళ్ళు వచ్చినా కూడా
అందరికీ అసలు అందరూ డౌట్ లేదండి. మన గతంలో మీరు చూసినా కూడా మన యూట్యూబ్లో కూడా ఎక్కడైనా మనం సాధువులకి, సంతులకి, అందరికీ ఒక్కరిని కాదు, నార్త్ ఇండియన్, సౌత్ ఇండియన్ కాదు, ఆకలి వేసిన వాళ్ళకి కులం మతం గోతంతో పని లేదండి.
హ్మ్. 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 హ్మ్.
ముందు భోజనం పెట్టండి, ఆ తర్వాత వాళ్ళకి మనసు అనిపిస్తే ఇస్తారు, అంతే తప్ప మనం వాళ్ళు ఇస్తారనే ఉద్దేశం మనం భోజనం పెట్టడం కాదు,
హ్మ్. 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 అంటే మీరుగా డబ్బులు అడగరు. వచ్చిన వారికి అన్నం పెట్టడం మాత్రమే మీరు బాధ్యతగా మీ భుజాలను నెత్తిన వేసుకొని చేస్తారు.
అంతే. అవునండి, అది మాకు అది అందులో ఆనందం కూడా చూసాం మేము ఎన్నోసార్లు.
హ్మ్. ఓకే.
వాళ్ళు భోజనం చేసి సంతోషంగా బాగుందండి వాళ్ళు ఆశీర్వాదం ఇస్తేనే అందులో ఆనందపడ్డాం మేము చాలాసార్లు.
హ్మ్.
సాధువులు కానీ, సంతులు కానీ, యాత్రికులు కానీ ఆ 9 రోజులు ఎక్కడ భోజనం దొరకకుండా 1,32,000 పర్వతాల యాత్ర చేసి ఎక్కడ భోజనం దొరకకుండా రాత్రిపూట 10ంటికి 11ంటికి వచ్చి ఎంతోమంది మనం ఏం రిటర్న్ భోజనమే వాళ్ళకి మనం ఏం పంచపక్ష పరమాన్నాలు పెట్టాం, మన చేతనే పెడుతుంటాం, దాన్నే వాళ్ళు తిని ఎంతో ఆనందపడుతుంటే వాళ్ళలో నా ఆనందం చూసి అన్నపూర్ణదేవి కనబడుతుంది, ఇక్కడే భగవంతుడు ఉన్నాడని మాకు అనిపిస్తుంటుంది.
హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అవునులే. అన్నదానం అన్ని దానాల్లో అన్నదానం కూడా
అన్నదానం పెద్ద మిన్నాన్ని పెద్దవాళ్ళు చెప్పారు, దాన్ని మేము ఫాలో అవుతూ వస్తున్నాం.
కాకపోతే సార్ ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఎలా క్యాలిక్యులేషన్ చేసుకుంటారంటే, ఇప్పుడు ఎక్కువగా అన్నదానానికి వచ్చే వాళ్ళంతా కూడా ఎక్కువ నార్త్ ఇండియన్స్ చాలా తక్కువగా వస్తూ ఉంటారు, సౌత్ ఇండియన్స్ ఎక్కువగా వస్తూ ఉంటారు. వాళ్ళకి అన్నదానం దొరుకుతుంది ఓకే. కాకపోతే మీకు ఇక్కడ ఇప్పుడు మనం తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఖర్చుతో పోల్చుకుంటే అక్కడ చాలా ఎక్కువ కదా.
అవునండి, చాలా ఎక్కువ.
యాత్రికులు వచ్చేటువంటి ఇప్పుడు అక్కడ ఏంటంటే జనరల్గా మనం ఏదన్నా ఇంటి దగ్గర ఫంక్షన్ చేస్తేనే మనం 100 మంది కానీ చేస్తే 200 మంది వస్తూ ఉంటారు. అటువంటిది అక్కడ ఒకసారి శ్రీ గౌతమి నిత్యాన్నదాన ట్రస్ట్ అనే పేరు కనబడంగానే వారు ఇక్కడ అన్నదానం చేస్తున్నారు కదా అని ఏదో ఇప్పుడు నార్త్ ఇండియన్ వాళ్ళు కూడా అరే సౌత్ ఇండియన్ అన్నం ఎలా ఉంటుంది అని దానికోసం టేస్ట్ చేయడానికైనా వస్తారు కదా.
తినాలనిపిస్తుంది, వస్తుంటారు.
అంటే ఎక్కువ సంఖ్యలో వచ్చేటప్పుడు మీరు ఇప్పుడు ఏదో పురోహితం చేస్తాను, రుద్రాక్షలు చేస్తాను, అదేవో వేల లక్షల కోట్లలో వచ్చే వ్యాపారం కాదు. కాకపోతే అలాంటి సిచ్యువేషన్స్లో కూడా మీరు ఇది ఎప్పటి నుండి ఎన్ని సంవత్సరాలుగా ఇది చేస్తున్నారు?
గత 19 సంవత్సరాల నుంచి నిరంతరంగా మీ అందరి అభిమానంతో, మీ అందరి బలంతో, మీ అందరి ఆశీర్వాదంతో నడిపిస్తున్నామండి. ఇందులో ఏంటంటే భోజనం చేసి వెళ్ళేవాళ్ళు కొంతమంది దానం కూడా ఇస్తారు. అందరూ ఇస్తేనే మనం ఒక్కరి వాళ్ళు అయ్యే బాగా తలా ఒక చేసి నడిపిస్తారు.
అవును
అలానే అందరూ ఇవ్వలేకపోవచ్చు, అందరిని అడగలేము మనం.
అవును.
వాళ్ళందరూ వాళ్ళే ఇస్తుంటారు, వాళ్ళు యాత్రలో వస్తుంటారు, పాపం వాళ్ళ ఖర్చులు వాళ్ళకు ఉంటాయి. నార్త్ సౌత్ అని లేదా వచ్చిన వాళ్ళు ఇస్తుంటారు. దాంతోనే మనం ముందుకు తర్వాత రోజు కోసం నడిపిస్తుంటాం. అయితే హరిద్వార్ మోక్షపట్నం కాబట్టి ఇక్కడ సాధువులు సంతులు అందరూ చాలామంది ఉంటారు.
ఎక్కువగా.
వాళ్ళందరూ కూడా రోజు ఒక పూట మధ్యాహ్నం పూట భోజనం పెడుతుంటాం సాధువులు సంతులకి.